ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు ఎంతమంది పాటిస్తున్నారు? దేవుని ఆజ్ఞలు ఎంతమంది పాటిస్తున్నారు? సామెతల గ్రంథం 20 అధ్యాయం 16వ వచనం, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఆజ్ఞను గైకొనడం అంటే దేవుని ఆజ్ఞల్ని పాటించడం. అసలు ఆజ్ఞ అంటే ఏంటి? అసలు ఆజ్ఞ అంటే ఏంటి? ఆజ్ఞ అంటే ఏంటంటే దేవునితో మనం జీవ సంబంధాన్ని కలిగి ఉండడం. జీవ సంబంధం అంటే ఆయన నియమాలు కానీ, నీతి మార్గాలు కానీ, ఆయన చెప్పిన కృపావరాలు, ఆత్మావరాలు ఇవన్నీ పాటించడం. ఆ ఆజ్ఞల్ని మనం పాటించడం. అప్పుడే ఆయనతో మనం జీవన సంబంధం కలిగి ఉన్నవారం అవుతాం. అప్పుడు ఆయన ఆజ్ఞల్ని మనం గైకొంటాం. అంటే గైకొనటం అంటే ఆయన ఆజ్ఞల్ని గౌరవించటం. అలాగే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా, రక్షణగా, ఒక బాధ్యతగా మనం ఆయన ఆజ్ఞల్ని పాటించడం. వాక్యం సెలవిస్తుంది, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. అంటే నీ ప్రవర్తన ఎప్పుడూ కూడా దేవుని ఆజ్ఞకి వ్యతిరేకంగా ఉండకూడదు. అంటే దేవుడు పాపం చెయ్యొద్దు అన్నాడంటే చెయ్యొద్దు, అబద్ధం చెప్పొద్దు అంటే చెప్పొద్దు, దేవుడు పలానా వాళ్ళని దూషించొద్దు అని అన్నాడంటే దూషించొద్దు. అలాగే ఎదుటి వ్యక్తిని ప్రేమించండి అని అన్నాడు, ప్రేమించాలి. సహాయం చేయండి అన్నాడు, సహాయం చేయాలి. ఎవరిని కూడా తృణీకరించకూడదు. ఇవన్నీ దేవుని ఆజ్ఞలు. తల్లి తండ్రిని గౌరవించాలి. ఎప్పుడైతే మన జీవితాలకి ఇవన్నీ మనం దేవుని ఆజ్ఞలు చేయట్లేదో నీ ప్రవర్తన ఎలా ఉందో నువ్వు చూసి చెక్ చేసుకోవాలి. అలాగే ప్రతి విషయమై నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అజాగ్రత్తగా కాదు. నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు, ఏ రీతిగా నువ్వు నీ జీవితాన్ని సాగిస్తున్నావు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నువ్వు ఎలా నీ జీవితాన్ని నువ్వు నడవడికని నువ్వు నీ కుటుంబంగా బాధ్యతను నువ్వు నెరవేరుస్తున్నావు, అవన్నీ కూడా దేవుని ఆజ్ఞలు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా నీ ప్రవర్తన అనేది చాలా ప్రేమగా ఉండాలి. దేవుని ఆజ్ఞని ఎప్పుడూ కూడా అతిక్రమించి ఉండకూడదు. అటువంటి జాగ్రత్తగా కనుక నువ్వు లేకపోతే దేవుని వాగ్దానం సెలవిస్తుంది, నువ్వు చచ్చును. ఇంకా ఫైనల్గా నీకు ఇచ్చేది ఏంటి అంటే దేవుడు, నువ్వు చచ్చిపోతావు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బతకడానికి ఛాన్స్ ఇవ్వడో. అది ఏదో విధంగా రూపంలో అయినా నీకు చావు అనేది వచ్చేస్తుంది. అందుకని దేవుని ఆజ్ఞలను పాటిద్దాం, దేవుడితో జీవిద్దాం. దేవుని మాటల్ని, ఆయన ఇచ్చిన కృపావరాల్ని, ఆత్మవరాల్ని, ప్రేమని, క్షయ, దయ ప్రతి ఒక్కటి కూడా పాటించి మనం ఆయన ఆజ్ఞల్లో నడుచుకుందాం. ఈ కొద్ది మాటల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, సాయంకాల సమయాన్ని ప్రభువ, మరొక్కసారి ప్రభువ, మరొక నూతనమైన మాటలతో ప్రభువ మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రతి ఒక్క బిడ్డ ప్రభువ నీ ఆజ్ఞలు గైకొనడానికి వాళ్ళ హృదయాన్ని సిద్ధపరచండి. ఆ సిద్ధపరిచిన ఆశయాల ద్వారా ప్రభువ, ఆ హృదయం ద్వారా ప్రభువ మీరు వాళ్ళతో మాట్లాడండి. ప్రతి మాట కూడా ప్రభువ నీ ఆజ్ఞల ద్వారా నడుచుకునే విధంగా మీరు సహాయం చేయండి. వాళ్ళు వెళ్ళే దారిలో సహాయం చేయండి. ఎవరైతే బలహీనతగా ఉన్నారో వాళ్ళ హృదయాలను సిద్ధపరచండి. వాళ్ళు వినే చెవులు వినికిడిలో ఆజ్ఞాపించునుగాక. ప్రతి ఒక్క మాట కూడా ప్రభువ వాళ్ళ హృదయాన్ని తాకే విధంగా మీరు సహాయం చేయండి. ప్రతి ఆజ్ఞ కూడా ప్రభువ మీ వాక్యం ద్వారా, మీ ప్రార్థనా శక్తిని ద్వారా వాళ్ళకి ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ ప్రేమని కూడా ప్రభువ మీ ప్రేమతోటి ప్రభువ కలిపి ఆ రీతిగా వాళ్ళ బిడ్డలందరినీ కూడా ప్రభువ మీ ఆజ్ఞలు గైకొనే విధంగా ప్రభువ మా ప్రవర్తన తీర్చిదిద్దండి. మా ప్రవర్తన మనం సరి చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. ఈ ప్రవర్తన ద్వారా ప్రభువ ఎదుటివాడికి ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా మా ప్రవర్తనే మీరు సరిచేయండి. ఆ రీతిగా ప్రతి బిడ్డకి మీరు సహాయం చేయమని ఈ కొద్ది మాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. Thank you.